ఓం మహాగణపతయే నమో నమః. కాణిపాకం కాణిపాక శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో ఉన్న అత్యంత ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలలో ఒకటి. స్వామివారు నిత్యం పెరుగుతూ తన మహిమను చాటుతూ ఉన్నటువంటి ప్రత్యక్ష దైవంగా కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని కొలుస్తారు. వరసిద్ధి వినాయక స్వామి స్వయంభుగా వెలిసి తన మహిమలను చాటుతూ ఉన్నారు. ఇలాంటి ఎంతో పుణ్యక్షేత్రమైనటువంటి ఈ పుణ్యక్షేత్రంలో సేవను చేసుకునే అవకాశాన్ని శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ కల్పిస్తుంది. కాణిపాకం గణపతి నిత్య సేవలో పాల్గొనండి. శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ చిత్తూరు జిల్లా కాణిపాకంలో స్వయంభుగా వెలిసిన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానంలో రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటవ తేదీ నుండి ఐదు రోజుల పాటు నిత్య సేవ ఉంటుంది అని శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ ఒక ప్రకటనలో తెలిపింది. శ్రీవారి సేవ డ్రెస్ కోడ్ తప్పనిసరిగా ఉండాలి. మహిళా సేవకులు ఆరెంజ్ చీర, మెరూన్ రెడ్ బ్లౌజు మరియు పురుష సేవకులు తెల్ల పంచ, తెల్ల చొక్కా, కండువా ధరించాలి. కనీసము ఐదు రోజుల సేవ ఉంటుంది. ప్రస్తుతము ఐదు రోజుల సేవా స్లాట్ను ట్రస్టు ప్రకటించింది. దీని ప్రకారంగా సేవకులు స్లాట్ను ముందుగానే ఎంపిక చేసుకోవాలి. ఒకటవ బ్యాచ్ ఒకటవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఐదు రోజులు. గమనిక: ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటలకు కాణిపాకం ఆలయ కార్యనిర్వహణాధికారి గారి కార్యాలయంలో రిపోర్టు చేయాలి. రెండవ బ్యాచ్ ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి పది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఐదు రోజులు. గమనిక: ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయము ఎనిమిది గంటలకు కాణిపాకం ఆలయ కార్యనిర్వహణాధికారి గారి కార్యాలయంలో రిపోర్టు చేయాలి. మూడవ బ్యాచ్ పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు అనగా ఐదు రోజులు. గమనిక: పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటలకు ఆలయ కార్యనిర్వహణాధికారి గారి కార్యాలయంలో రిపోర్టు చేయాలి. నాలుగవ బ్యాచ్ పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు అనగా ఐదు రోజులు. గమనిక: పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటలకు ఆలయ కార్యనిర్వహణాధికారి గారి కార్యాలయంలో రిపోర్టు చేయాలి. ఐదవ బ్యాచ్ ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు. గమనిక: ఇరవై ఒకటవ తేదీ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటలకు ఆలయ కార్యనిర్వహణాధికారి గారి కార్యాలయంలో రిపోర్టు చేయాలి. ఆరవ బ్యాచ్ ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు అనగా ఆరు రోజులు. గమనిక: ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటలకు ఆలయ కార్యనిర్వహణాధికారి గారి కార్యాలయంలో రిపోర్టు చేయాలి.
ఒక రోజు సేవకు, రెండు రోజుల సేవకు, మూడు రోజుల సేవకు అనుమతి లేదు. దేవస్థానము అధికారులు సేవలకు కేటాయించినటువంటి పాయింట్ వద్ద మాత్రమే భక్తులు సేవలు అందించాలి. దేవస్థానము అధికారులు, టీం ఆర్గనైజర్ చెప్పినట్లు సేవకులు వినాలి, సేవలందించాలి. వృద్ధులకు, వికలాంగులకు, చంటి బిడ్డలు మరియు తల్లులకు దేవస్థానము అధికారులు సెక్యూరిటీ సిబ్బందితో అనుమతి తీసుకొని దైవ దర్శనము, అన్నప్రసాదము త్వరగా పూర్తి అయ్యేటట్లు చర్యలు తీసుకోవాలి. భగవంతుని సేవలో భక్తులు, భక్తుల సేవలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. సేవ మరియు ఇతర వివరాలకు సంప్రదించండి. పైన డిస్ప్లేలో ప్లే అవుతున్నటువంటి నెంబర్స్ని కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరాలను సేకరించగలరు. శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ తరపున శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానము, కాణిపాకం, చిత్తూరు జిల్లా. సదా విఘ్నేశ్వర స్వామి సేవలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. ఈ సమాచారాన్ని మీకు తెలిసినటువంటి వారికి అందరికీ కూడా షేర్ చేయడం ద్వారా వారిని కూడా ఇలాంటి పుణ్య కార్యక్రమాలలో పాల్గొనేటువంటి అదృష్టాన్ని కల్పించిన వారవుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.